వచ్చినప్పుడు నేను సాయంత్రం పొలం కాడికి వచ్చిన మామ, నేను పందులు దొక్కి లేకుండే. మరి ఇవాళ పొద్దున పనున్నాయి పొలం కాడ చూసేద్దామని వచ్చేవరకు పందులు నైట్ నైట్ ఫ్లాష్ మంతి అంగడి తెంగిపోయినాయి. మన పొలం కాదు, మా బాబాయ్ మా పెదనాన్నది, నేను చూపిస్తా. ఇగో కనిపిస్తాను కదా మామ, అగో ఇగో ఇది అక్కడక్కడక్కడక్కడ తొక్కుకుంటా పోయినామా, ఇటు తొక్కుకుంటా ఆదాయం నుంచి అటు వెళ్ళిపోయినాయి. నైటే నైటే మావాడు సోలర్ ఇగ్గలే, అందుకే తొక్కి పడి తెంగినాయి. ఇక్కడ కూడా మామ అగో నేను చూపిస్తా ఒక్కటి. ఇగో అడుగులు మంచి ఇప్పుడిప్పుడే ఇది పదిహేను రోజులు మొదలు మామ. దానికి గింతంత రుచి తగిలింది అనుకో పందుకి, నైట్ నైటే కట్టం చేసి పడి తెంగుతాయి మొత్తం. ఆడాన అనేది ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ తిరిగినాయి. మనకాని కూడా పోయి చూడాలి మరి తిరిగినా ఏం చేసినా. సోలర్ అయితే వేసి ఉన్నది, ఎందుకంటే ఇటు వేసి లేదు, మన అటు చుట్టూ వేసి ఉన్నది. మా బా ఇలా వేయక మా వాళ్ళ దానికి.